ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Good morning. ఈరోజు ఆంధ్రప్రభ దినపత్రికలో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నానని ఒక వార్త ప్రచురించారు. నేను ఎప్పుడు అందుబాటులో ఉండే మనిషిని. ఒకసారి నాకు ఒకటి ఫోన్ కాల్ చేయొచ్చు కదా, ఏంటో విశేషాలని. That is not good journalism. అడగాలి. నాకు అవసరం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా పుట్టని ముందు నుంచి కూడా, ఇంకా పార్టీ ప్రకటన చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను నేను. I'm the one of the pillar of the Y S R Congress Party. పది సంవత్సరాల పాటు మేము కష్టపడ్డాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నాకేం అన్యాయం చేయలేదే. శాసన మండలి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన అండదండలు నాకున్నాయి. పార్టీ టికెట్ ఇప్పించడంలో కానీ, రాజశేఖర రెడ్డి గారు పార్టీ టికెట్ ఇప్పించడంలో కానీ, ఆర్థిక సపోర్ట్ చేయడంలో కానీ మరి రాజశేఖర రెడ్డి గారు చేశారు. నేను చాలాసార్లు చెప్పాను, రాయవరం మున్సిపల్ గారు నాకు రాజకీయాల్లో వనమలు నేర్పితే, మరి రాజశేఖర రెడ్డి గారు నన్ను రాజకీయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఎంతో అనుబంధం ఉంది నాకు, అత్యంత ఇష్టం. రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే నేను అమితంగా ప్రేమిస్తాను. నేను ఎందుకు ఇటువంటి వార్తలు రాస్తూ ఉంటారు మీరు? ఎందుకు కలుషితం చేస్తారు నా రాజకీయ జీవితాన్ని? నేను ఎప్పుడు కల్లో కూడా మాటలు రానే ఉన్నాయి, పొరపాటున కూడా. నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానే కొనసాగుతాను. అంటే పేదవాళ్ళం కాబట్టి ఏదో రకమైన ఒత్తిడి మీద లొంగిపోతామని ఆలోచన చేస్తున్నారేమో. ఆర్థికంగా పేదవాడిని అయి ఉండొచ్చు నేను, ఆర్థిక స్థితి లేనివాడిని అయి ఉండొచ్చు, కానీ లాయల్టీలో మాత్రం ఆఖరి శ్రీమంతుడిని నేను. లాయల్టీలో మాత్రం శ్రీమంతుడిని నేను. అలాగా వెనక్కి వెళ్ళిపోయే తత్వం అటువంటి నా జీవితంలో లేదు. నాకేం అన్యాయం చేయలేదే రాజశేఖర రెడ్డి గారు శాసనసభ సభ్యుడు. నేను ఎప్పుడూ చాలాసార్లు చెప్పాను, ఏ పీసీసీ ప్రెసిడెంట్ దగ్గర కూడా నాకు టికెట్ ఇవ్వండి అని నేను అడగలేదు. రాజశేఖర రెడ్డి గారిని అడిగాను, ఆయనే సాధించి తీసుకొచ్చేవారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాను నేను. నేను ఎప్పుడూ పక్కచూపులు చూసి అలవాటు నాకు లేదే. ఒకవేళ ఎవరైనా మిత్రులు వచ్చి అడిగినా చాలా ఖచ్చితంగా చెప్పాను నేను, నాకు అటువంటి ఆలోచన ఉన్నవాడిని కాదు, దయచేసి నా మీద అటువంటి ఆలోచనలు పెట్టుకోకండి అని. మరి ఎందుకు ఇటువంటి రాతలు రాస్తారు? ఏంటి అవసరం నాకు? మరి నేను ఓటమి చెందిన విధానమండలి సభ్యునిగా, తర్వాత పార్లమెంటు సభ్యునిగా, రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా, మరి అతి ప్రధానమైనటువంటి రెవెన్యూ మంత్రిగా, మరి నన్ను మరి రాజకీయాల్లో ఈనాటికి నేను జీవించి ఉన్నానంటే కారణం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా. మరి అటువంటి ఆ కుటుంబాన్ని నుంచి నన్ను వెలివేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారేమో మీరందరూ, అవి సాగేవకు. దయచేసి అటువంటి నిందలు నా మీద మోపడానికి ప్రయత్నం చేయకండి. ఏనాడైనా నేను మాట్లాడతాను, నా దగ్గర నాకు ఏ పార్టీ లీడర్ కనిపించినా నన్ను ఆప్యాయతగా పలకరిస్తారో, నేను వారిని అత్యంత గౌరవంగానే చూస్తాను. నేను అంటే నిన్న బహుశా రెండు రోజుల క్రితం నేను రామచంద్రపురం పట్టణంలో బ్రాహ్మణ బ్రాహ్మణులకి గాయత్రి గాన త్యాగరాజు గానసభ, దానికి బ్రాహ్మణ పెద్దలందరూ వచ్చి అడిగినప్పుడు ఇరవై లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ ఇచ్చాను ఎన్నికల ముందు. దాని ఫౌండేషన్ స్టోన్ వేయడానికి రమ్మనమని కోరారు వాళ్ళందరూ. వారు నన్ను పిలిచారు, స్థానిక మంత్రి సుభాష్ గారిని పిలిచారు, అట్లాగే మున్సిపల్ చైర్మన్ గారిని పిలిచారు, మా పార్టీ కౌన్సిలర్లు అందరూ పిలిచారు, అందరం వెళ్ళాం. దాంట్లో తప్పేం లేదే. మేము రాజకీయ, నా యొక్క తత్వం ఏంటంటే రాజకీయాల వరకు మేము కత్తిబద్ధంగా ఉంటాం. రాజకీయాలు ఎన్నికలు అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమం చేపట్టినప్పుడు ఎవరు చే అభివృద్ధి కార్యక్రమం చేస్తానో స్వాగతిస్తాం మేము, దాంట్లో ఏం అనుమానం లేదు. అంటే రాజకీయాలు అంటే నిరంతరం పోరాటాలు జరుపుకునకు, నిరంతరం కక్షలో కావేశాలతో ఉండడానికి కాదు. ఎన్నికల టైం సమయంలో ఒక మూడు నెలల పాటు రాజకీయాలు ఉంటాం. అయిన తర్వాత అభివృద్ధి కోసం ఎవరు సహకారం చేసినా చేయమన్నా మేము చేస్తాం. ఎదుటి వాళ్ళ దగ్గర సహకారం కావాలని అడగడానికి కూడా నేను వెనకాడను. పబ్లిక్ గ్రీవియన్సెస్ ఏమైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా మా మంత్రుల దగ్గరికి వెళ్తాను నేను. That is right. ఎవరికైనా, ఏ సామాన్యుడు కూడా, పౌరుడికి ఎవరికైనా ఆ రైట్ ఉంది. అంతే తప్ప ఒకవేళ ఏదైనా గ్రీవియన్స్ పట్టి తీసుకెళ్ళినాక తీసుకెళ్ళినప్పుడు, లేకపోతే ప్రభుత్వం నుంచి మా ప్రాంతానికి ఇది కావాలని అడిగినప్పుడు మరి మేము వెళ్ళామనుకోండి, అదిగో ఆ పార్టీలోకి వెళ్ళిపోయారని మీరు నిందలేస్తే అది తప్పది. అంటే ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు కానివ్వండి లేదా అధికారులు కానివ్వండి, ఒక పార్టీకి కట్టుబడి ఉండరు, రాజకీయాల్లో అయితే ఉండొచ్చు. ఖచ్చితంగా వాళ్ళ గ్రీవెన్స్ వినవలసిందే.
న్యాయమైనది చేయవలసిందే, అంతే తప్ప దానికి వెళ్ళినంతలో అతను మచ్చదిద్దామని ప్రయత్నం చేయటం అది మంచి జర్నలిజం కాదు. దయచేసి నా విషయంలో మాత్రం ఇకెప్పుడు అటువంటి రాతలు రాయొద్దని నేను కోరుతున్నాను. ఆంధ్రప్రభకు మంచి పేరు ఉంది, మరి దాన్ని ఎందుకు ఈ విధంగా చెడగొట్టుకుంటారు? ఇటువంటి జర్న జర్నలిస్టులతో ఉన్న పేరు పాడు చేసుకోకండి. నేను పొరపాటును కూడా నా జీవితంలో ఎప్పుడు కూడా మరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని విడిచిపెట్టి రాను.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news.